ఏ ఎండకు ఆ గొడుగు పట్టడం chandrababuకి తెలిసినంతగా మరొకరికి తెలియదని చెప్పాలి. ఎప్పుడు ఎవరితో అవసరం ఉంటే వారి వెంట పరిగెడుతూ ఉంటారు. అవసరం తీరాక పొగిడిన నోటితోనే తిడుతుంటారు. ముఖ్యంగా రాజకీయ జీవితంలో ఆయన తీసుకున్న యూటర్న్లు మరెవరూ తీసుకుని ఉండరు. ఎన్నికల సమయానికి ఏ పార్టీలో ఉంటే బాగుంటుందో చూసుకొని మళ్ళీ ఆ పార్టీ వెంట నడుస్తూ ఉంటారు. ఏ విషయంలో కూడా స్థిరాభిప్రాయం ఉండదు. అందుకే chandrababu వైఖరిని రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ మాట్లాడుతూ అందితే జుట్టు, అందకపోతే కాళ్లు పట్టుకునే నైజమని వర్ణించింది. ఇప్పుడు విషయం ఏంటంటే వచ్చే వారంలోనే chandrababu మళ్ళీ ఎన్డీఏలో జాయిన్ అవుతున్నారు. ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వలేదని, రాష్ట్ర ప్రయోజనాలను తుంగలో తొక్కేస్తున్నారంటూ ప్రధాని నరేంద్ర modiని అమ్మనా బూతులు తిట్టి రెండు వేల పద్దెనిమిదిలో chandrababu ఎన్డీఏ నుండి వచ్చేశారు. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలకు అవసరం రావడంతో ఎన్డీఏ వైపు అడుగులు వేస్తున్నారు. కానీ సడన్ గా ఆయన ఎన్డీఏలో జాయిన్ అవుతున్నారు. ఒక్క కారణమైనా ఉందా? ఏపీకి modi ప్రత్యేక హోదా ఇచ్చారా? రాష్ట్ర ప్రయోజనాలకు పెద్దపీట వేస్తున్నారా అని ఎవరైనా అడిగితే chandrababu ఏమని సమాధానం చెప్తారు? కేవలం తన భవిష్యత్ మీద భయంతోనే chandrababu మళ్లీ ఎన్డీఏ కూటమిలోకి చేరుతున్నారన్న విషయం అందరికీ తెలిసిందే. రాబోయే ఎన్నికల్లో కేంద్రంలో modi, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే తనతో పాటు లోకేష్ భవిష్యత్తు కూడా అంధకారంలో పడిపోతుందనే భయం మొదలైంది. అందుకనే జగన్ నుండి రక్షణ కోసమే ముందు జాగ్రత్తగా chandrababu ఎన్డీఏలో చేరుతున్నారు. శుక్రవారం రాజశ్యామల యాగం మొదలుపెట్టిన chandrababu ఆదివారం పూర్తవగానే సోమ లేదా మంగళవారం ఢిల్లీకి వెళ్తారట. జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో కలిసి ఢిల్లీకి వెళ్లబోతున్న chandrababu bjp పెద్దలతో భేటీ అవ్వబోతున్నారు. ముందు chandrababu లాంఛనంగా ఎన్డీఏలో చేరిన తర్వాతే పొత్తులపై ప్రకటన ఉండే అవకాశం ఉంది. ఆ తర్వాతే సీట్ల సర్దుబాటు ఫైనల్ అవుతుందని సమాచారం. bjp కోరినట్లుగా అసెంబ్లీ, పార్లమెంటు సీట్లు ఇవ్వడానికి chandrababu అంగీకరించారని పార్టీ వర్గాల సమాచారం. డీల్ ఓకే అనుకుంటే పవన్తో కలిసి ఢిల్లీకి రమ్మని కేంద్రంలోని పెద్దలు చెప్పారట. అందుకే మరో రెండు మూడు రోజుల్లో ఢిల్లీకి ఇద్దరు కలిసి చెక్కేసే అవకాశం ఉంది. అయితే chandrababu ఎన్డీఏలో చేరడాన్ని కూడా ఎల్లో మీడియా అనుకూలంగా మారుస్తోంది. bjp పదే పదే అడగడంతోనే chandrababu వెళ్లి చేరారు అన్నట్లుగా కథనాలు రాస్తుంది. కానీ chandrababu తన అవసరం కోసమే ఇలా చేశారనే విషయం అందరికీ తెలిసిందే.